Hi, this is hashtag U. ఇప్పుడే ఒక వీడియో చూసి నా మనసు ద్రవించిపోయి ఈరోజు ఎవరి వ్యక్తి ఎవరైనా గుర్తుపట్టగలిగారా? నాకైతే it took little time. ఎవరండి ఈయన ఇంత నడుచుకుంటూ వస్తున్నారంటే అరేరే vallabhaneni vamsi కదా, ఎక్స్ గన్నవరం mla vallabhaneni vamsiని ఇలా చూసి కొంచెం బాధ అయితే కలిగింది. ఫర్ ఇన్స్టెన్స్ ఈయన్ని చూసి కొంచెం గుర్తుపట్టడం కష్టం, ఎందుకంటే గుండు కూడా కొట్టించుకున్నారు. అది కావాల్సిగా కొట్టించుకున్నారా లేకపోతే ఏంటో మరి నాకైతే తెలియదు. బట్ చూస్తుంటే మాత్రం ఆయన ఒక రకమైన అంటే ఆయనతో బాధింపబడ్డ నాలాంటి వాళ్ళకే జాలి కలిగిందంటే ఇంకా ఆయన అభిమానులకి గుండె తడుచుకుపోయి ఉండి ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఈ డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి vallabhaneni vamsi కోర్టు నుంచి బయటకు వస్తున్న వీడియో చూసి తర్వాత ఆయన కోర్టుకు ఎందుకు వెళ్ళారు వగేరా వగేరా నేపథ్యం అంతా మాట్లాడుకుందాం. Let's just have a look on that first. చూడండి వంశీని. అరే రే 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 రే, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు కదా ఎంత చిక్కిపోయాడో వంశీ. ఆఖరికి ఫేస్లో జాల్ అయిన దగ్గర నుంచి అన్నీ బయటపడిపోయినాయి. ఆరోగ్యం సవ్యంగా ఉందో లేదో చాలా విషయాల మీద ఊపిరితిత్తులు బాధ బాధ కూడా ఉన్నట్టుంది ఆయనకి. ఆయన వైఫ్ చెప్పారు కంపానియన్ కావాలి ఆయనకి సెల్ రూమ్ లోపల, ఎందుకంటే ఊపిరి ఆడదని. ఆయన చూడండి పాపం. ఈ విజువల్ చూసిన తర్వాత గుండె తరుక్కుపోయిన వాళ్ళు ఎవరన్నా ఉండరారా? ఎవరన్నా ఈ విజువల్ చూస్తున్నప్పుడు ఎవరన్నా అరే రే రే vallabhaneni vamsiకి ఇలా అయిందని అనుకోని వాళ్ళు ఉండరు ఖచ్చితంగా. ఒక వెటర్నరీ డాక్టర్గా కెరియర్ మొదలుపెట్టి దాని తర్వాత ఎంపీగా ఓడిపోయి దాని తర్వాత టీడీపీలో ఎమ్మెల్యేగా అయ్యి దాని తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళతో ఎమ్మెల్యేగా టీడీపీ పట్టాన గెలిచి దాని తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళ కొమ్ములు కాసి తర్వాత బ్రహ్మానంద చెరువు, ఎంఆర్ఓ నరసింహారావు కథలు భాగవతాలు, దాని తర్వాత ఆయన కొండున్న రంగాల భాగవతాలు, తర్వాత వగేరా వగేరా కేసులు, ఇసుక మాఫియాలు, పోలవరం దగ్గర గట్లు తవ్వేటాలు, అదంతా కాకుండా జైల్లో ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసిన సంఘటన పైన, టార్చర్ సెల్లో ఆయన చాలా ఇబ్బంది పెట్టారన్న విషయం పైన vallabhaneni vamsi జైల్లో ఉన్నారు. రిమైండ్ పెరిగింది. పన్నెండో పదమూడో తారీఖుకి మళ్ళీ నెక్స్ట్ వాయిదా పడింది. ఒక రకంగా చూసుకుంటే మనం vallabhaneni vamsi మ్యాగ్నానిమస్ ఫిగర్, గన్నవరంలో పేరు తెలియని వ్యక్తి అనేవాడు ఉండడు. అప్పుడే పుట్టిన పిల్లాడి దగ్గర నుంచి కాటికి కాలు జాపిన ముసలాళ్ళ దాకా vallabhaneni vamsi అంటే భయం. ఎందుకంటే అంత గొప్ప మనిషి, ఎవరన్నా చూసి భయపడతారు. ఈయనెవరూ వెక్కిరించలేదండి ఈరోజు దాకా. ఈయన చేసిన పనుల్ని క్రిటిసైజ్ చేశారు తప్ప ఎవరు వెక్కిరించలా. కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాత్రం వచ్చి ఈయన్ని అందగాడు, ఎలా అందగాడు? చంద్రబాబు నాయుడు గారి కన్నా, లోకేష్ గారి కన్నా vallabhaneni vamsi అందగాడని చెప్పి బయట స్టేట్మెంట్ అవసరమా? ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఈయన ట్రోల్ చెయ్యని మీడియం అంటూ లేనే లేదు. అరేరే మా అందగాడికి ఇలా అయిపోయింది, అరేరే అందగాడికి ఇలా అయిపోయిందని ఎవరు అనలా ఆ మాట అందగాడని. స్వయాన జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రియమిత్రుడు, ప్రియ శిష్యుడు అయిన vallabhaneni vamsi గురించి, ఎమ్మెల్యే గురించి జైలు దాకా వచ్చి అందగాడు అని ఒక బ్రాండ్ నేమ్ వేసి వెళ్ళిపోయారు ఆయన. తర్వాత ఎన్ని ట్రోల్స్ వచ్చినాయి? ఎవరన్నా పట్టించుకున్నారా పోనాటి గురించి? అందగాడు అన్నవాడు టీడీపీ వాళ్ళు పెట్టారా? సామాన్య ప్రజలు పెట్టారా? ఓటర్లు పెట్టారా? నో, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆయనకు పేరు. ఈరోజు వంశీ పరిస్థితి చూస్తుంటే కొంచెం ధైర్యం వెనకడుగు వేసినట్టు అనిపిస్తుంది. ఈ రకంగా ఉంటే వంశీ గారు మీరు నెక్స్ట్ టైం ఎలక్షన్కి ఏం పోటీ చేయగలుగుతారండి? వంశీ గారు ఇలా, వంశీ గారు అలా, వంశీ ఇంత పులి, వంశీ ఇంత అందగాడు, వంశీ అంత తోపన్న మాటలు అందరూ విన్నప్పుడు ఈయన పరిస్థితి ఇలా చూస్తుంటే స్టైల్ మారిపోయింది, నడక మారిపోయింది, వేషధారణలాగా వరకున్న జుట్టు కూడా పాపం వెనక్కి వెళ్ళిపోయి ఆ రకంగా మొన్న అంబటి గారు పేర్కొంటూ ఆయన జుట్టుకు రంగు ఎలా వేసుకోలేదో వంశీ గారు కూడా అలాగే జైల్లో ఆ సదుపాయాలు లేక రంగు వేసుకోలేదంటే సరే అని సర్దు పెట్టుకున్నారు అభిమానులందరూ. కానీ ఈరోజు వంశీ గారు క్లీన్ షేవ్లో బయటకు కనిపిస్తుంటే ఏం చెప్పాలి? ఇంకా జాలి పడకూడదు అనేవాళ్ళు కూడా జాలి పడుతున్నారు, ఇంక్లూడింగ్ మీ. పరివర్తనలోకి ఒక అడుగు పడుతుందా ఈయన ఇప్పుడు జైల్లో ఉన్నంతకాలం? ఆయనకు ఇప్పుడు దాకా ఉన్న కన్సిడరేషన్స్ అన్ని చూసుకుంటే ఫైవ్ బై సిక్స్ ఎల్ ఇచ్చారు, దాని లోపల ఉన్నారు, ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్నారు, ఇంకో కంపానియన్ కావాలి. అండ్ ఈ కంపానియన్ కోసం ఆయన జైల్లో మిగతా ఉన్న ఖైదీలు ఆయన రూమ్మేట్ కింద ఏమన్నారు, ఎందుకంటే ఎనీ టైం ఆయనకున్న ఊపిరితిత్తుల సమస్య వల్ల ఊపిరి అందకపోవచ్చు అనే సిచ్యువేషన్లో ఉండొచ్చని. కానీ ఎవరు అందరు దాన్ని నిరాకరించారు. మొన్నటిదాకా వంశీ ప్లాస్టర్స్ కనపడ్డారు, ఈరోజు వంశీ జుట్టు లేకుండా కనపడుతున్నారు. కానీ మొత్తానికి ఒకవేళ ఈ కేసులో కొంచెం ఊరట లభించిన మళ్ళీ గన్నవరం గాంధీ బొమ్మ దగ్గర ల్యాండ్ తగాదా ఇష్యూ మీద ఆల్రెడీ పీటీ వారెంట్ ఉంది, మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళిపోతారు. ఈ రకంగా చూసుకుంటే వంశీ ఇప్పుడిప్పుడే సూర్యుడిని చంద్రుడిని బయట స్వేచ్ఛగా మనలా చూడలేకపోవచ్చు అన్న బాధ నాలోనూ ఉంది. ఉండదండి ఈ మాత్రం. గన్నవరాన్ని ఇప్పుడు మామూలుగా కష్టపడి ఎవరన్నా ఒక ఉద్యమ స్ఫూర్తున్న కాన్స్టిట్యువెన్సీ అండి గన్నవరం చూసుకుంటే కనుక, అలాంటి గన్నవరంలో vallabhaneni vamsi వచ్చి ప్రతి ఒక్కళ్ళ ధైర్యం మీద బాగా కొట్టాడు. ఎలా కొట్టాడంటే, మీ ల్యాండ్ సమస్యలుంటే వంశీ వాళ్ళ టీం ఎంటర్ అయిపోతారు, మీకు ఎక్కడైనా ఇసుక ఎక్కువ ఉందనుకుంటే వంశీ వాళ్ళ టీం ఎంటర్ అయిపోతారు, పోలవరం అనుకుంటే వంశీ టీం ఎంటర్ అయిపోతుంది. ప్రతి చోట ప్రజల కోసం కంటే ఎక్కడెక్కడ మనం దోచుకోవచ్చు అన్న సిద్ధాంతం మీద ముందుకెళ్ళిన టీం ఏదైతే ఉందో వాళ్ళకు ఒక రకమైన నిరుత్సాహం ఈయన చూస్తే ఇలా. అలాగే ఓలుపల్లి రంగా, అయితే ఇంకా రంగానో ఏదో ఉంది ముద్దు పేరు నాకు తెలియదు. ఈ ముద్దు పేర్లతో చాలా ప్రాబ్లం వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు ముద్దు పేర్లు, ఎమ్మెల్యేలు ముద్దు పేర్లతో ఉంటారు, వాళ్ళ కింద ఉన్న అనుచరులు ముద్దు పేర్లతో ఉంటారు. ఏంటిది ప్రజాస్వామ్యం? ఏ వదిలేయండి. ఇంకా ఈ ముద్దు పేర్లతో ఉన్న రంగా ఆయన కూడా లోపలే ఉన్నాడు మొన్న. దాని తర్వాత నేపాల్లో ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ముగ్గురు నలుగురు నేపాల్ పారిపోయారు. వంశీ దెబ్బకి జనాలందరూ ఇలా అల్లడిపోయారు. ఓకే ఫైన్, వాళ్ళ మిస్సెస్ని చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది ఖచ్చితంగా.
ఏమండి, మీ పేరు నాకు తెలీదు, కానీ మీరు అంత బాధపడకండి. వంశీని వ్యతిరేకించే వాళ్ళు, ఖండించే వాళ్ళకు కూడా ఈరోజు వంశీని చూస్తే అరే రే అన్న ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది. అదేంటి వంశీకి బాగా అయిందని మాత్రం ఎవరు అనుకోరు. ఈ రకమైన మూవ్ ఏదైతే ఉందో జైల్లో గడుపుతున్న ఈ జీవితం వంశీలో మార్పుని తీసుకొస్తుందా? ఒకవేళ మారిన మనిషిలా వంశీ బయటకు వస్తే పాలిటిక్స్కి బై బై చెప్తాడా, లేకపోతే మారిన వంశీ ఇండిపెండెంట్గా నుంచొని పోటీ చేసి న్యాయంగా పయనిస్తారా? ఈ విషయానికి నేను సమాధానం చెప్పలేను. ఖచ్చితంగా ప్రేక్షకులు మీ కమెంట్స్లో మీరే చెప్పాలి ఇది. నాకైతే ఎలాంటి ఆన్సర్స్ రావు. ఎందుకంటే ఒకరి చేత బాధింపబడ్డాళ్ళు మళ్ళీ మనిషి మారిపోయి బయటకు వచ్చి మాకు మేలు చేస్తారనే విషయం నేను ఎలా ఎండోర్స్ చేయగలుగుతాను? So it's a nonsense if I do that. నేను చేయను ఆ పని. వంశీ పైన సిరీస్గా ఎపిసోడ్స్ చేయడమే నా పని అని అందరూ అనుకుంటే కానే కాదండి, కానే కాదు. వంశీతో బాధింపడినా ఆ దుర్ఘటన మర్చిపోవాలనుకుంటాం, కానీ అదేంటో ప్రతిసారి న్యూస్లో ముందుకొచ్చే విషయాలు వంశీ కోర్టుకు వెళ్ళటము, వంశీ జైలుకి వెళ్ళటము, వంశీ బయటకు రావడము, వంశీ గన్నవరం వెళ్ళటము, బయటకు వెళ్ళినప్పుడు జనాల కోసం హలో అని ఎత్తుక్కోవడము, ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు అరే వంశీకున్న ఫ్యాన్ బేస్ తక్కువ అయిపోయిందా అని ఒక అనాలిసిస్ చేసాం అంతే. అలా సీరియస్ అయినాయి తప్ప వంశీని టార్గెటెడ్గా చేయటం ఏం కాదు. ఈ రోజున్న ప్రెసెంట్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ఎంత కష్టపడి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్దామని ప్రయత్నించినా ఈ రోజుకి very prominent name in Gannavaram constituency ఎవరంటే vallabhaneni vamsi. ఎందుకంటే అంతమంది బాధితులు ఉన్నారు ఆయన కింద. మనకి మంచి చేసిన వాళ్ళకంటే మనకి హాని కల్పించిన వాళ్ళు, లేకపోతే ఎవరి వల్ల నష్టపోయిన వాళ్ళ పేర్లు ఎక్కువ గుర్తుంచుకుంటాం. ఇది human psychology, it's very common. మనకి మంచి జరిగే జరుగుతుందిలేండి ఎలాగో ప్రభుత్వంలో, కానీ మనని హింసించిన వాళ్ళు ఎవరు అనే పేర్లు మర్చిపోం. ఆ రకంగా నెమరేసుకుంటున్న పేరు ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఈయనది. ఈయన ప్రస్తావన డాక్టర్ నుంచి మొదలయ్యి జైలు దాకా వెళ్ళింది. కానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎందుకు ఓదార్చారు, ఏం ఓదార్చకుండా వెళ్ళిపోయారో నాకైతే తెలియదు. కానీ అందగాడని బ్రాండ్ నేమ్ మాత్రం మోయాల్సిన పరిస్థితి ఈయనకు వచ్చింది. I'm not denying ఈయన అందగాడు కాదని చెప్పి, కానీ స్పెసిఫిక్గా వచ్చి అందగాడని చెప్పడం వల్ల ఇంకేమనాలో నాకు అర్థం కావట్లేదు. అది ర్యాగింగ్కి, ట్రోలర్స్కి చాలా మీమ్ మెటీరియల్ కింద తయారైపోయింది. అండ్ గవర్నమెంట్లో ఎవరన్నా ఒక ఇష్యూ మీద అరెస్ట్ చేస్తారు తప్ప నాకంటే నీకు ఎక్కువ అందం ఉందన్న విషయం మీద ఎవరు అరెస్ట్ చేయరు. బట్ ఎనీవేస్, మళ్ళీ ఆయన ఎక్కడ ఈయన దగ్గరకు వచ్చి ఓదార్చిన దాఖలాలు అయితే కనపట్లేదు. అండ్ పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఈయనతో పాటే I think he's subject to correction, ఈయన జైల్ మేటే అనుకుంటా. I think they'll be having a wonderful discussion. But Vallabhaneni వంశీని రోజు రోజుకి మనం అబ్జర్వ్ చేస్తే మనిషి మాత్రం కుంగిపోతున్నాడు అని కనిపిస్తుంది. It's just my pure analysis, nothing else but pure analysis. ఆయన చూస్తుంటే కనుక ఇదివరకు ఉన్న స్పీడ్ ఏమైపోయింది, ఇదివరకు ఉన్న మనిషి ఏమైపోయాడు, ఆ తీవ్ ఏమైపోయింది, అందరూ చూస్తే భయపడిపోయే ఆయన ఏమైపోయింది అదంతా ఈరోజు జాలి పడే పరిస్థితికి వచ్చాడు. And to the hearsay rumours అవనిండి, ఏదన్నా అవనిండి, it is just a rumour that we're conveying right now that and politically కూడా హీస్ బ్యాకింగ్ ఆఫ్ అని చెప్పి. But my simple suggestion to Vallabhaneni Vamsi is, మళ్ళీ ఒకసారి ఎలక్షన్లో పోటీ చేయ వంశీ ప్లీజ్. మీరు పోటీ చేసి మారి జనాలు ఈసారన్నా ఉద్ధరిస్తారన్న ఆశతో ఈ రోజుకి ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెడుతున్నాను. Thank you.